హాయ్ అండి, welcome to my channel house wife home world. ఈరోజు మనం ఇంట్లోనే ఈజీగా సింపుల్గా నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా త్వరగా అయిపోతుందండి, చూడండి. ముందుగా మనం స్టోర్ చేసి పెట్టుకున్న మీగడైతే ఉంటుంది కదా, మనం నెయ్యి చేసుకుంటాం అనే ఒక టూ అవర్స్ ముందైతే తీసి బయట పెట్టుకోవాలండి. డీ ఫ్రిడ్జ్లో నుండి బయట పెట్టాలి. బయట పెట్టిన తర్వాత అది లిక్విడ్ లాగా అయితే అవుతుంది కదా, దాన్ని అప్పుడు మిక్సీ వేసుకోవాలండి. మిక్సీ వేసుకుంటే మనకి ఇలా గడ్డలాగా ఫామ్ అవుతుంది. దీన్ని వెన్న అంటారు. ఈ వెన్ననైతే తీసి ఇంకొక బౌల్లోకి అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనకి ఈ వెన్నతో పాటు ఎక్స్ట్రాగా వాటర్ కూడా వస్తాయి. ఆ వాటర్ని అయితే పడబోయాలండి. మనకు ప్రాసెస్ అంతా ఇంతేనండి. మీగడని మిక్సీకి వేస్తే అక్కడ నుండి అయితే మనకు వెన్న వస్తుంది. ఆ వెన్నని ఇంకొక బౌల్లోకి అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కూడా కొద్దిగా ఆ బౌల్లోకి వాటర్ వస్తే అవి ఇట్లా పంపేసి మళ్ళీ మనం ఈ వెన్ననైతే ఒక టూ త్రీ టైమ్స్ అయితే మంచిగా నీట్గా కడుక్కోవాలండి. ఎందుకంటే ఏమన్నా ఉంటే అందులో వెళ్ళిపోతాయి. అదేవిధంగా మనకు నెయ్యి కూడా స్మెల్ రాకుండా చాలా బాగుంటుంది. స్టోర్ చేసి పెట్టుకున్నది కదండి, అందుకే స్మెల్ రాకుండా అయితే ఉంటుంది. కడుక్కుంటే ఒక టూ త్రీ టైమ్స్ అయితే కడుక్కోవాలి. నేనైతే ఒక టూ టైమ్స్ అయితే కడిగేసాను. అలా కడిగిన తర్వాత మనము సిమ్లో పెట్టి పొయ్యి పైన అయితే పెట్టాలండి, అడుగు పట్టకుండా ఉంటుంది. ఇక పెట్టినప్పటి నుంచి అయితే కలుపుతూనే ఉండాలి, అడుగైతే పట్టుకోవద్దు, మంచిగా ఉంటుంది నెయ్యి. సిమ్లోనే పెట్టాలి ఖచ్చితంగా. పెద్దగా పెడితే అంత నల్లగా అయిపోతుందండి నెయ్యి, బాగుండదు. సో మనకు ఈ పెట్టిన తర్వాత వెన్న అయితే కరుగుతూ ఉంటుంది కదా, ఫస్ట్ ముందుగా నురగలు నురగల్లా ఉంటుంది. నురగల నుండి మనకి ఇలా విరిగిన పాలైతే ఉంటాయి కదా, అట్లయితే అవుతుంది. అక్కడ నుండి మనకు ఆ విరిగిందంతా మొత్తం అంతా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తుంది. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మొత్తం నల్లగా అయిపోవాలండి. నెయ్యి అయ్యేసరికి ఈ విరిగిపోయింది అంతా ఉంది కదా, అదంతా నల్లగా అయిపోతే అప్పుడు మనకైతే నెయ్యి అయితే రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడైతే నాకు ఈ విధంగా ఉంది. ఇదంతా నల్లగా అయిపోవాలి. నల్లగా అయినప్పటికీ మనకైతే నెయ్యి అయితే రెడీ అయినట్టు. అప్పుడైతే మనం స్టవ్ కట్టేసుకొని నెయ్యినైతే ఇంకొక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి ఇంతే అండి, సింపుల్గా ఈజీగా ఇంట్లోనే నెయ్యి చేసుకుంటే సరిపోతుంది. Thank you for watching this video అండి. నా ఛానల్ని అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా నేను మంచి మంచి వీడియోస్ పెట్టడానికైతే ట్రై చేస్తాను. లైక్ చేయండి వీడియోని, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.